INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం నందు చైర్మన్ దాసం శేషారావు ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం సొసైటీ చైర్మన్ దాసం శేషారావు మాట్లాడుతూ దేశ నిర్మాణంలో రాజ్యాంగం యొక్క సహకారం, విశిష్టతను వివరించారు. ముఖ్యంగా సహకార సంఘాల ద్వారా రైతులు ఆర్థికంగా బలోపేతం అవడానికి సొసైటీ ఏ విధంగా కృషి చేస్తుందో, ఎటువంటి సహకారం అందిస్తుందో తెలియజేశారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను తమ పంట రుణాలను సకాలంలో చెల్లించిన రైతులకు సొసైటీ ద్వారా 3% వడ్డీ రాయితీని అందించామని, రైతులందరూ కూడా తమ రుణాలను సకాలంలో చెల్లించినట్లయితే భవిష్యత్తులో కూడా ఇటువంటి రాయితీలు పొందడానికి అర్హులవుతారని, రైతులందరూ సొసైటీ అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ పాలకవర్గం, సొసైటీ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా. ఈ రాజ్యాంగం అనేది మనకి ఏంటంటే కొన్ని హక్కులు ఇచ్చింది, అలాగే కొన్ని బాధ్యతలు కూడా ఇచ్చింది.
అన్నీ వస్తున్నాను వస్తున్నాను. శాసన మినిస్టర్ ఉన్నారు, ఒకసారి రమ్మంటే వచ్చారు.
అంటే మనకి ఏదైతే కావాలో అందరికీ సమానత్వం ఉండాలి.
ఉన్నారు, పక్కన ఉన్నారు. ఓకే.
అందరికీ నమస్కారం. ధర్మవరం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ని 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను మా సంఘంలో సకాలంలో చెల్లించినటువంటి రుణాలకు గాను 3% సబ్వెన్షన్ వడ్డీ రాయితీని ప్రభుత్వం ప్రకటించింది. కావున మన సంఘంలో నుండి పంట రుణాలు సకాలంలో చెల్లించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెల్లించిన రాయితీని సంఘం యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. కావున రైతులందరూ కూడా ఈ 3% రాయితీని మొత్తాన్ని వారి వ్యక్తిగత ఖాతాలో జమ చేయాలని చెప్పేసి రాయితీ మొత్తం ఏడు పేర్లకు గాను 9,752.38 పైసలు వారి ఖాతాలో జమ చేయాలని మేము తీర్మానించడం జరిగింది. రైతులందరూ కూడా ఈ ఎవరికైతే ఖాతాలో జమ చేయబడ్డారో వాళ్ళందరూ కూడా విత్డ్రా చేసుకుని వారి యొక్క ఏదైతే.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.